వామ్మో, ఎంత ఫాస్ట్గా పడుతుంది వర్షం. ఏం వండుతున్నావు?
కొబ్బరి.
Hi hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజైతే మీకు హ్యాపీ ఈవినింగ్, ఎందుకంటే ఇది ఈవినింగ్ నుంచి vlog అనమాట. బయట ఈ విధంగా క్లీన్ చేసేసి కల్లాపు వేసి ముగ్గు పెట్టాను. అండ్ ఇంకా ప్రైజ్ చూడండి, ముగ్గు దగ్గరే నుంచి రాదు. సో నేను ముగ్గులు వేస్తుంటే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఈవినింగ్ నేను ఏంటంటే పాయసం చేశాను. పాయసంని ఎంజాయ్ చేస్తుంది చూడండి. అండ్ ఇంకా మటన్ విత్ కొబ్బరికూర కర్రీ చాలా బాగుంటుంది, ఎప్పుడైనా ట్రై చేశారా? సో దానికోసం నేను బుజ్జిని కొంచెం హెల్ప్ చేయమని అనమాట, ఎందుకంటే దీంతో నాకు గ్రిప్ రాదనమాట. సో అందుకని కొంచెం బలంగా కోరాలని చెప్పి బుజ్జిని హెల్ప్ చేయమన్నాను. ఏం వండుతున్నావు?
కొబ్బరి ఉంది.
కొబ్బరుండ్లా ఎలా చేస్తారండి?
కూరేసాను. కూరేసిన తర్వాత ఉండ చుట్టడమే.
చూడండి ఫ్రెండ్స్, అలా కోరేసిన తర్వాత ఉండ చుట్టేస్తారంట బుజ్జి. నేను చూడండి పాయసం చేశాను, పాపం కష్టపడుతున్నారు కదా, నీకోసం పాయసం చేశాను బుజ్జి నేను.
తాగా ఏమైనా మిగిలితే ఉంచేది.
ఏంటి మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, వినిపించలేదు సబ్స్క్రైబర్స్కి. ఏమన్నా
నువ్వు తాగా ఏమైనా మిగిలితే ఉంచాను.
అంటే మొత్తం నేనే తినేస్తానా?
కొంచెం ఇస్తా పిల్లలకి.
సరే అయితే నీకు పాయసం లేదు కట్ట. చూడండి ఫ్రెండ్స్ ఎంత కామెడీ చేస్తారు. ఇదిగోండి, ఇది నా కోసం, నేను ఎంత తక్కువ తిట్టానో చూడండి. ఇదిగో నీకే పెద్ద కప్పు అయితే సరే, ఇది నేను తినేస్తాను, ఇది నీకు ఇస్తాను.
వీడియోలో మార్చేసావు కదా.
వీడియోలో ఏం మార్చలేదు. Hi hello. ఈ మధ్యన పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలానే వేలపడిపోతున్నారు అనమాట. చాలా స్ట్రెస్ అయిపోతున్నారు నిజంగా. అండ్ అప్పట్లో మేము అంతే, స్కూల్ నుంచి ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి ఓపిక అంతా అయిపోయినట్టు ఉంటుంది కదా, సో అలా అనమాట. అండ్ ఇంకా కొబ్బరి కూర అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ rakhi కోసం ప్రైజ్ ఇలా రెడీ అవుతుందన్నమాట. మీ అందరూ కూడా కొంతమంది 2 days Rakhi celebrate చేసుకున్నారు కదా, అంటే 2 days అని చెప్పారు, ఈరోజు రేపు అని కూడా. సో అలా ఈవినింగ్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు అని చెప్పి. సో ఇక్కడ నేనైతే ఈ డ్రెస్ నేనే డిజైన్ చేశాను, చాలాసార్లు మీతో షేర్ చేశాను. ఆ డ్రెస్ లెహంగా వేసుకుందనమాట. అండ్ ఇంకా రెడీ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే చెల్లి కూడా పిల్లల్ని తీసుకుని వస్తానందనమాట. ఈలోపు నేనైతే ప్రైజ్ని రెడీ చేస్తున్నాను. నేను ప్రైజ్కి అయితే మేకప్ ఏం వేయను అనమాట, అంటే మేకప్ అంటే ఐలైనర్, లిప్స్టిక్ వేస్తాను అంతే. ఈ ఫౌండేషన్స్ ఇలాంటివి అయితే అస్సలు పిల్లలకి యూజ్ చేయకూడదు. సో అందుకని చెప్పి నేను అవి ఏమి యూజ్ చేయను. జస్ట్ పౌడర్ రాసిన తర్వాత ఈ విధంగా ఐలైనర్ కూడా కాటుకతోనే ఈక్వల్ కదా, సో అందుకని చెప్పి అండ్ లైట్గా పింక్ కలర్ షేడ్ లిప్స్టిక్ అయితే యాడ్ చేశాను. అండ్ ఈ స్లీవ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో, పఫ్ స్లీవ్స్ చాలా బాగా సెట్ అయ్యాయి అనమాట దీనికి. ఈ డ్రెస్ నేను లాస్ట్ 2 ఇయర్స్ అవుతుంది ఈ డ్రెస్ కుట్టి నేను. అండ్ కొంచెం కొరసు అయితే దాన్ని నేను మళ్ళీ ఆల్రెడీ ఎక్స్ట్రాగా క్లాత్ పెట్టి కుట్టాను అనమాట. క్లాత్ని విప్పి మళ్ళీ రీమోడలింగ్ చేశాను. అండ్ ఇంకా చూడండి, ఇది చిన్న కూతురు. మొన్న డెలివరీకి పెట్టాను కదా, తర్వాత మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను మీకు ఎలా ఉంది అని చెప్పేసి. అండ్ బిన్సీ కూడా వచ్చేసింది. ఇంకా rakhi celebration అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఈ విధంగా ఇద్దరు రాఖీలు పట్టుకొని రెడీగా ఉన్నారు, అన్నయ్యకి ఎప్పుడెప్పుడు కడదామా అని చెప్పి. మీ ఇంట్లో మీ పిల్లలు మీరు బాగా జరుపుకున్నారా లేదా నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ ఇంకా రాఖీకి అయితే ఏంటంటే లైక్ ముగ్గురు ఈరోజు ఎవరు అన్వి పేరు మర్చిపోతున్నాను నేను మీకు చెప్పడం. సో చిన్న పాప ఉంది కదా, తన పేరు అన్వి అనమాట. సో అన్వి ఫస్ట్ rakhi అనమాట ఈ ఇయర్ ఫస్ట్ rakhi ఈరోజు వాళ్ళ అన్నీ కట్టబోతుంది. అండ్ ఇంకే ఏంటి విశేషాలు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ మీ సజెషన్స్ అనేది కూడా నాకు చాలా చాలా ఇంపార్టెంట్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel for more interesting and useful videos. Okay, so అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇంకా rakhi అయితే ఈ విధంగా చెల్లెళ్ళు అందరూ ఇది ముగ్గురు కలిపి అన్నకి rakhi కట్టారనమాట. సో సన్నీ గిఫ్ట్స్ అయితే కొన్ని తీసుకున్నాడు. సో అవి కూడా ఏమేమి ఇస్తాడు అనేది కూడా చూసేయండి. ఇంక సన్నీ అయితే గిఫ్ట్స్ పట్టుకుని వచ్చేసాడు అనమాట. సో కొన్ని టాయ్స్ అయితే తీసుకున్నాడు. యాక్చువల్లీ ఎప్పుడు చాక్లెట్స్ ఇస్తాడు, ఈసారి అయితే టాయ్స్ అనమాట. అండ్ ఇంకా టాయ్స్ అయితే ముగ్గురికి కూడా చాలా బాగా నచ్చాయి, చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయిపోయారు. అండ్ ఎక్కువగా కొంచెం చిన్నప్పుడు rakhi కడితే గిఫ్ట్ కంపల్సరీ అనే థింకింగ్ బాగా ఉంటుంది కదా. సో ఏమిస్తాడా ఏమిస్తాడా అనే క్యూరియాసిటీ అనమాట వీళ్ళిద్దరికీ. మొత్తానికైతే ఇది చూడండి ఎంత చక్కగా ఆడుకుంటుందో బొమ్మ, ఎంత బాగా నచ్చిందంటే దాన్ని పట్టుకుని అస్సలు వదలలేదనమాట. అండ్ ప్రైజ్కి కూడా చాలా బాగా నచ్చింది. అండ్ ఇలా సన్నీ వాళ్ళ చెల్లెలతో చక్కగా rakhi అనేది సెలబ్రేట్ చేసుకున్నారు మొత్తం అంతా కూడా. ఇది ఈవినింగ్ అనమాట. సో ఈవినింగ్ కాసేపు ఇలా బాగా స్పెండ్ చేసి మంచిగా కాసేపు ఆడుకున్నారు. తర్వాత నెక్స్ట్ డే మేము జరుపుకున్నాం అనమాట మా తమ్ముడికి rakhi కట్టడానికి. శారీ ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ ఇది వచ్చేసి నేను తీసుకొని ఒక 2 ఇయర్స్ అవుతుంది. అండ్ మీకు ఎప్పుడు నేను చూపించలేదు, ఎప్పుడు ఒకసారి అనుకుంటా కట్టుకున్నాను అంతే. అండ్ ఈ బ్లౌజ్ కూడా నేనే స్టిచ్ చేసుకున్నాను. చాలామంది టైలరింగ్ గురించి అడిగితే నేను అందుకే చెప్పలేకపోతున్నాను బెస్ట్ ఎక్కడ అనేది, ఎందుకంటే నా లాంగ్ ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కానీ ఇవన్నీ నేనే కుట్టుకుంటాను అనమాట ఇంటి దగ్గర. అండ్ ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది, మీషోలో తీసుకున్నా. ప్రైస్ కూడా నాకు గుర్తులేదు, ఐడియా లేదు, తక్కువే అనుకుంటా ప్రైస్. మొత్తానికైతే ఈ ఇయర్ రింగ్స్ పేరప్ చేశాను. అండ్ అలాగే బ్యాంగిల్స్ కూడా వేసుకున్నాను. ఇంకా హెయిర్ స్టైల్ చేంజ్ చేసుకోవాలన్నమాట. హెయిర్ స్టైల్ కూడా ఇలా వేసుకున్నాను. అయితే చాలా వెయిట్ చేయించాడు, ఎక్కడికో వెళ్ళాడు అనమాట. ఎప్పుడు కూడా ఇంటికి వచ్చేస్తాడు అనమాట, ఎక్కడున్నా సరే పిలిస్తే ఇంటికి వస్తాడు. అప్పుడు చెల్లి నేను కలిపి కడతాము, ఎప్పుడు కూడా అంతే. మొత్తానికైతే rakhi కట్టేసామన్నమాట. మా ఇద్దరికి స్పెషల్ గిఫ్ట్స్ అయితే ఇచ్చాడు. చూడగానే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాము. నిజంగా సేమ్ కుర్తీస్ తీసుకొచ్చాడు అనమాట. ఎంత బాగున్నాయంటే చాలా చాలా బాగున్నాయి. సో మా ఇద్దరికన్నా చిన్నాడు. అండ్ చిన్నప్పటి నుంచి మేమిద్దరం వీడిని ఆడిపించడం కదా, మా ముగ్గురు బాండింగ్ చాలా వాడితో ఎక్కువ అనమాట. మా ఇద్దరికి చాలా స్పెషల్ వాడు. ఎంత యాక్టివ్ ఉంటాడో మీకు కూడా చాలా వీడియోస్లో షేర్ చేశాను కదా. అండ్ చాలా యాక్టివ్ ఉంటాడు. అండ్ అలాగే కామెడీ ఫుల్గా చేస్తాడు, పొట్ట చెక్కలయ్యేలాగా. అండ్ నేనైతే ఇంకా అవన్నీ పెట్టలేదు, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది అని చెప్పి. అండ్ అన్వీతో కొంతసేపు అయితే ఆడుకున్నాం అనమాట. అండ్ మీకు తెలుసు కదా, డెలివరీ అయినప్పుడు చాలా వీక్గా ఉండింది. అండ్ ఇప్పుడైతే కొంచెం బెటర్, చాలా యాక్టివ్ ఉంటుంది, అస్సలు ఏడవడం లేదు. సో ఇప్పుడు మీకు షేర్ చేశాను అందుకని. అండ్ ఇంకా వీడు కూడా నా తమ్ముడు జీవన్. అండ్ వాడికి కూడా rakhi కట్టడానికి అయితే ఇంటికి వెళ్ళిపోయాను. యాక్చువల్లీ నాకు ఎప్పుడు వీడు అవైలబుల్ ఉండేవాడు కాదు, ఈ ఇయర్ నిజంగా అవైలబుల్ ఉన్నాడు. సో అందుకని చెప్పి ఇంకా కాకపోతే కొంచెం లేట్ అయిపోయింది అనమాట. డ్యూటీకి వెళ్ళిపోతాడు. సో వచ్చేసరికి ఈవినింగ్ అయిపోతుంది. అండ్ నాకేమో బుజ్జి స్టేషన్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది. అండ్ నేనే ఇంకా ఇంటికి వెళ్ళి rakhi అయితే కట్టేశాను అనమాట. అండ్ వాళ్ళిద్దరూ నా తమ్ముళ్ళు అండ్ అలాగే అన్నయ్య అనమాట. మీకు ఎప్పుడూ పరిచయం చేయలేదు కదా, ఫస్ట్ టైం పరిచయం చేస్తాను మా అన్నయ్య. అన్నయ్యకి కూడా rakhi కట్టాను అనమాట ఇంటికి వెళ్ళి. అండ్ చాలా హ్యాపీ అనిపించింది ఈ ఇయర్. చాలా హ్యాపీగా rakhiని నేను సెలబ్రేట్ చేసుకున్నాను. చాలా చాలా మెమొరబుల్గా ఉంటుందని చెప్పి నేను వీడియోలో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో మీ సెలబ్రేషన్స్ అనేది కూడా నాతో షేర్ చేసుకుంటారని తప్పకుండా కామెంట్ సెక్షన్లో అనుకుంటున్నాను. అండ్ మీకోసం rakhi స్పెషల్ కొన్ని Uppada sarees, pure hand weaving sarees అయితే ప్రైజెస్తో పాటు చూపించేస్తున్నాను, అవి కూడా చూసేయండి, ఓకేనా.
లేటెస్ట్ కలెక్షన్ వచ్చిందండి. ఇప్పుడు చూద్దామండి. నేను అన్ని మోడల్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఇప్పుడు లేటెస్ట్ అండి. ప్రెసెంట్ కంచి బోర్డర్ వస్తుందండి మనకి. ఉప్పాడలోనే కంచి బోర్డర్ వచ్చి డిజైన్ అండి. శారీ మొత్తం మనకి ఇలా బుట్ట వస్తుంది. ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి రిచ్గా వస్తుందండి. గోల్డ్ అండ్ సిల్వర్తో ఇస్తారండి పళ్ళు మొత్తం టోటలీ. శారీ మొత్తం అనేది ఇలా చిన్న బుట్టీస్ వస్తాయి, బుట్టాస్ వస్తాయండి. సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్డ్తో థ్రెడ్ కూడా మిక్స్డ్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా బుట్ట అయితే మనకి ఇస్తాడు. ఇందులో కలర్స్ చూద్దామండి. ఇప్పుడు ఈ మోడల్లో కలర్స్ అండి కంచి బోర్డర్లో. నేను అన్ని ఇలా ఓపెన్ చేసి పెడతాను చూడండి. ఇందులో ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. మాది సురేష్ ఉప్పాడ శారీస్ అండి, సిల్క్స్ అండి. ఇది ఉప్పాడలో ఉంటుంది. మా దగ్గర చాలా లేటెస్ట్ కలెక్షన్స్ ఉంటాయండి. ఇవన్నీ ఈ మోడల్లో కలర్స్ అండి. ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్ కూడా ఉంటుందండి, సిఓడి ఉండదండి, ఆన్లైన్ పేమెంటే అండి. ఇది ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 12,500 ఉందండి. ఇంకా డిస్కౌంట్ ఉంటుందండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూద్దామండి.
ఇది బార్డర్ కి డిజైన్ వస్తుందండి, సిల్వర్ తో ఇస్తాడండి శారీ మొత్తం ఇలా బార్డర్. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ గా వస్తుందండి, సిల్వర్ అండ్ సిల్వర్ జరీతో అండ్ గోల్డ్ జరీతో ఇస్తాడు. శారీ మొత్తం ఇలా డిజైన్ అయితే ఇస్తాడండి మనకి టోటలీ. ఇది సిల్వర్ డిజైన్ అయితే వస్తుందండి. ఇందులో మనకి చాలా కలర్ చాయిస్ ఉన్నాయండి మన దగ్గర, ఇంకా అవైలబుల్ ఉంటాయండి కలర్స్. మీకు ఏ శారీ నచ్చినట్లయితే, ఇందులో చూపించిన ఏ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు ఇందులో ఈ మోడల్లో కలర్ చాయిస్ చూద్దామండి. మా దగ్గర చాలా కలర్స్ ఉంటాయండి. మీకు ఏ కలర్ నచ్చిన, ఇందులో ఏమన్నా కలర్ నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. మరొకటి ఓపెన్ చేసి చూద్దాం. ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకు గోల్డ్ జరీతో వస్తుందండి. శారీ మొత్తం ఎలా డిజైన్ వస్తుందండి. బోర్డర్ చూసారా మనకి ఎలా డిజైన్ ఇస్తారో. పట్టులో ఎప్పుడు కూడా మనకు గోల్డ్ బోర్డర్ అనే వస్తుంది ప్లెయిన్. ఇప్పుడు డిజైన్ కూడా మేము నేయిస్తున్నామండి. ఈ శారీ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. ఇది ట్యాగ్ ప్రైస్ అండి, 10,500 ఉందండి. ఇంకా డిస్కౌంట్ కూడా ఉంటుందండి. నెక్స్ట్ ఇంకొక శారీ ఓపెన్ చేస్తానండి. పళ్ళు వచ్చేసి ఎల్లో వస్తుందండి. మొత్తం గోల్డ్ జరీతో అయితే మనకి ఇస్తారు. శారీ మొత్తం ఎలా డిజైన్ అయితే వస్తుందండి మనకు, గోల్డ్ సిల్వర్ జరీతో ఇస్తారండి మొత్తం టోటల్లీ.